మద్యానికి బానిసగా మారి కుటుంబ సభ్యులను నిత్యం వేధిస్తుండటంతోనే భరించలేక కుమారుడే తండ్రిని హత్య చేసినట్లు పెద్దపల్లి ఏసిపి గజ్జి కృష్ణ తెలిపారు. శనివారం పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. పెద్దపల్లి మండలం హనుమంతునిపేటకు చెందిన యాదగిరి ఓదెలు వ్యసనాలకు అలవాటు పడి తిరుగుతూ ఇంట్లో వారిని నిత్యం వేధింపులకు గురి చేసేవాడని, శుక్రవారం రాత్రి సైతం ఇరువురి మధ్య గొడవ జరిగిందని, దీంతో సహనం కోల్పోయిన అతని కొడుకు యాదగిరి రాజశేఖర ఆవేశంలో కూరగాయలు తరిగే కత్తితే పలుమార్లు ఛాతిలో పొడవడంతో తీవ్ర రక్తస్రావమై మరణించినట్లు వివరించారు.
లోని పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి హనుమంతునిపేట గ్రామంలో నిన్న సాయంత్రం అంటే రాత్రి అందాజ 8:30 గంటల ప్రాంతంలో యాదగిరి ఓదెలు అనే అతన్ని అతని కొడుకైన యాదగిరి రాజశేఖర్ ఇతను అతన్ని ఇంట్లో ఉన్నటువంటి చాకు కత్తి ఉంటుంది కదా, వెజిటబుల్ కట్టర్ ఏదైతే షార్ప్ కట్టర్ కత్తితోని వాళ్ళ ఫాదర్ను ఈ చెస్ట్ ప్రాంతంలో మల్టిపుల్ టైమ్స్ స్టాబింగ్ అంటే పొడవడం వల్ల ఈ రాజశేఖర్ తండ్రి యాదగిరి ఓదెలు అతను చనిపోవడం జరిగింది. దాని మీద ఎమ్మటే హుటాహుటిన మా ఎస్ఐలు మల్లేశం గారు, మా లక్ష్మణరావు గారు, మా సిఐ కృష్ణ గారు ఇమ్మీడియట్గా తెలిసిన వెంటనే హుటాహుటిన వెళ్ళడం, సీన్ను అంతా పరిశీలించడం, దానికి సంబంధించి ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేయడం, దర్యాప్తులో భాగంగా వితిన్ 10 గంటల లోపలనే అంటే 8:30కు రాత్రి ఇన్సిడెంట్ జరిగితే మళ్ళీ 8:30 గంటల లోపలనే, ఉదయం 8 గంటల లోపల అంటే 8 అంటే 7-8 గంటల లోపలనే మా సిఐ గారు మా ఎస్ఐలు ఇద్దరు కూడా అంత మంచి నెట్వర్క్తోని ఇమీడియట్గా నమ్మదగిన సమాచారం మేరకు, రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు అక్యూడ్ అయినటువంటి రాజశేఖర్ను పట్టుకోవడం, ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఇందులో చంపడానికి రీజన్ ఏంటంటే ఈ చనిపోయిన అతను ఎవరైతే ఉన్నాడో యాదగిరి ఓదెలు 55-56 సంవత్సరాల వయసు ఉంటుంది అందాద. ఆయనకి ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, ఇప్పుడు ఈ చనిపోయిన అతను. ఆ ఇద్దరు బిడ్డలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఆయన వ్యసనాలకు అలవాటు పడి తిరగడం, మద్యం సేవించడం, పోయినప్పుడల్లా 10 రోజులు వారం రోజులు అట్లా బయటికి పోవడం, తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో వచ్చి కొడుకుతో గొడవపడడం, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా నువ్వేం పని చేస్తలేవు తిరుగుతున్నావని తండ్రి కొడుకునడం, కొడుకు తండ్రిని నువ్వు ఏం చేస్తలేవు, ఇంట్లో ఏం చేయలేవు, తాగుతున్నావు, చేస్తున్నావు, ఇంటిని పట్టించుకోవట్లేవు అని చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవలు చేసుకొని అట్లా కొద్ది కాలంగా జరుగుతున్న క్రమంలో నిన్న సాయంత్రం ఇద్దరి మధ్యలో అంతకుముందులాగే గొడవ జరగడం, దాంతోనే ఎప్పటి నుంచో ఈయన ఈ రాజశేఖర్ అన్నాడు ఇవి ఈయనతో వెక్స్ అయిపోయి ఎట్లనే చంపుదాం అనేటువంటి ఆలోచనతో గత కొద్ది రోజుల నుంచి అనుకోవడం, అదే ఆలోచనతోని ఎప్పుడైతే గొడవ అయిందో ఆ గొడవలో ఇతను కిచెన్లో రెడీ పెట్టుకున్నటువంటి కత్తితోని చాకుతోని చెస్ట్ ప్రాంతంలో స్టాబింగ్ అంటే పొడవడం మల్టిపుల్ టైమ్స్. అతను ఇమీడియట్గా ఎక్కువ బ్లీడింగ్ అయ్యి అక్కడే కుప్పకూలడం, హాస్పిటల్ తీసుకుపోదామనే ప్రయత్నంలో ఇక ఆ భార్య తీసుకుపోయే ప్రయత్నంలో చనిపోయిన భార్య అంటే ఈ అక్యూడ్ తల్లి, ఆ క్రమంలో ఆయన అప్పటికే చనిపోవడం, పోలీసు వారికి తెలియడం, పోలీసు ఇమ్మీడియట్గా పోవడం, వెంటనే అక్యూడ్ అందుబాటు లేకపోవడంతో రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద పొద్దున ఉదయం 5:30కు వారి ఇంటి చుట్టుపక్కల దగ్గర అతని కస్టడీలో తీసుకోవడం, ఈరోజు కోర్టు పంపిస్తున్నామని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తాను.